ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష నవమి నాడు అక్షయ నవమి లేదా ఉసిరి నవమిగా జరుపుకుంటాము. ఈ సంవత్సరం అక్షయ నవమి ఎప్పుడు వచ్చింది, తేదీ, సమయంతో పాటు ఈరోజు పాటించాల్సిన వాటి గురించి, అలానే పూజా విధానం గురించి పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. పంచాంగం ప్రకారం కార్తీక శుక్ల నవమి తిథి అక్టోబర్ ముప్పై గురువారం ఉదయం పది గంటల ఆరు నిమిషాలకు మొదలై అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం ఉదయం పది గంటల మూడు నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం రోజున అక్షయ నవమిని జరుపుకుంటారు. అక్షయ నవమి లేదా ఉసిరి నవమి రోజున పూజ చేసుకోవడానికి సరైన సమయం అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల మూడు నిమిషాల వరకు ఉంటుంది. పూజ చేసుకోవడానికి సుమారుగా మూడున్నర గంటల సమయం ఉంటుంది. ఈ సమయంలో పూజ చేయడం వల్ల రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. అక్షయ నవమి రోజున పూజా విధానం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అక్షయ నవమి నాడు ఉదయాన్నే నిద్రలేచి స్నానం చేయాలి. ఈరోజు ఉపవాసం ఉంటే మంచిది. ఉసిరి చెట్టుపై గంగా జలాన్ని సమర్పించాలి. చందనం, పువ్వులు వాటితో అలంకరించాలి. ఉసిరి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఆ తర్వాత ఉసిరి చెట్టు చుట్టూ ఏడు ప్రదక్షిణలు చేయాలి. అక్షయ నవమి నాడు లక్ష్మీదేవి విష్ణుమూర్తిని కలిపి పూజిస్తే చాలా మంచిది. విష్ణుమూర్తిని ఆరాధించేటప్పుడు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడం మంచిది. ఈరోజు దుస్తులు, ఆహారం వంటి వాటిని దానం చేస్తే కూడా చాలా మంచి ఫలితాలు అనేవి లభిస్తాయి. అక్షయ నవమి రోజు శ్రీహరిని ఆరాధించి జామకాయలను నైవేద్యంగా పెట్టాలి. అలాగే జామకాయలను దానం చేస్తే కూడా ఎంతో మంచి జరుగుతుంది. నిరుపేదలకు లేదా బ్రాహ్మణులకు జామ చెట్టు కింద భోజనం పెడితే కూడా శుభ ఫలితాలు అనేవి లభిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అక్షయ నవమి నాడు పూర్వీకులను స్మరించుకుంటూ బట్టలు, దుప్పట్లు వంటి వాటిని దానం చేస్తే కూడా చాలా మంచిది. దీపావళి నాడు వెండి, బంగారం కొనేవారు అక్షయ నవమి నాడు కూడా కొనుగోలు చేసిన మంచి శుభ ఫలితాలు అనేవి ఎదురవుతాయి. ఇంటి ఆవరణలో ఉసిరి మొక్కను నాటితే కూడా ఎంతో మంచిది. వీలైతే ఉత్తర వైపు ఉసిరి చెట్టు నాటాలి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. ఉత్తర దిశలో వీలు కాకపోతే తూర్పు వైపును కూడా నాటవచ్చు.